ATHMEEYA GODAVARI ప్రేక్షకులందరికీ కూడా నమస్తే అండి. మన సంతోషాన్ని 10 మందితో పాటు పంచుకుంటే ఆ సంతోషం మరింత పెరుగుతుంది. అదేవిధంగా ఈరోజు తన సంతోషాన్ని 10 మందితో పాటు పంచుకోవాలని ఆచంట గ్రామం పైపోరకు చెందిన కేతా శ్రీనివాస్ గారు, ఆయన నంద్యాలలో ఉంటారండి. తన కొడుకు వివాహం అయిన సందర్భంగా చుట్టుపక్కల ఉన్న స్కూళ్ళల్లో చిన్నారులందరికీ కూడా 11 వస్తువులు పుస్తకాలతో సహా అన్నీ కూడా వారికి అందజేసి వారి కళ్ళల్లో ఆనందాన్ని నింపుకుని వెళ్ళారండి. ఆయనకి ఇదే కాదండి, ఆయన ఇంట్లో ఏ చిన్న ఆనందం కలిగినా కూడా 10 మందితో పాటు పంచుకోవడానికి వివిధ రకాల సేవా కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటారు. ఈ విధమైన వ్యక్తులు చాలా మంది మన సమాజంలో ఉంటారు కదా అండి. వారందరినీ కూడా మనం స్ఫూర్తిగా తీసుకుని మనం మన చుట్టుపక్కల వారందరికీ కూడా ఈ విధంగా సహాయం చేసి అందరూ కూడా ఆనందంగా ఉండాలని ATHMEEYA GODAVARI తరపు నుంచి కోరుకుంటున్నాం.